నాకైతే ఏ పార్టీతో పోటీ లేదనిపిస్తుంది. మేము అఖండ విజయం సాధిస్తామని పూర్తిగా నమ్మకం ఉంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు కేటీఆర్ గారిని తిట్టిండ్రు, బీజేపీ మన రాష్ట్రానికి ఏమిచ్చింది, కాంగ్రెస్ ఇప్పుడు ప్రభుత్వంలో వచ్చినాక హైదరాబాద్కి ఏం చేసింది, నీ కరెంటు కష్టాలు తీర్చిన ఘనత మా బీఆర్ఎస్ది అని మేము చెప్తున్నాం. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మాకు ప్రత్యర్థి లేడండి. మేము 100% అఖండ విజయం సాధించబోతున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నేను అడగదలుచుకున్నా, మీరు ఏం చేసిండ్రు అసలు?
సార్ చెప్పండి, ఉప ఎన్నిక ప్రచారానికి మరో 2-3 రోజుల టైం ఉంది, ఉప ఎన్నిక మరో 5 రోజుల గడువే ఉంది. ప్రజలు ఏ విధంగా స్పందిస్తున్నారు?
ప్రజలైతే మా పార్టీని అద్భుతంగా ఆదరిస్తున్నారు. ఎక్కడికి పోయినా మీ కారు గుర్తుకు ఓటేసి సునీత మాగంటి గోపీనాథ్ గారిని గెలిపిస్తామని చెప్పేసి మాకు పదే పదే చెప్తున్నారు. మీరు తిరగాల్సిన అవసరం లేదు. మాకు ఆయన గత 3 పర్యాయాలు అంటే 10 ఏళ్ళు 12 ఏళ్ళు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏదైతే సేవ చేసిండో దాన్ని గుర్తు చేసుకుంటున్నారు. అదేవిధంగా కేసీఆర్ గారు, కేటీఆర్ గారు హైదరాబాద్ని ఏ విధంగా అభివృద్ధి చేసిండ్రు, ఒక కరెంటు కష్టాలు తీర్చిండ్రు, నీళ్ళ కష్టాలు లేకుండా చేసిండ్రు, ఇంకా అనేక ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్యక్రమాలు అంటే బ్రిడ్జ్లు, 42 బ్రిడ్జ్లు, ఇక్కడ షేక్పేట్ బ్రిడ్జ్ అతి పొడవైన బ్రిడ్జ్ని కట్టి ఏ విధంగా హైదరాబాద్ని అభివృద్ధి చేసిండ్రు అది గుర్తు చేసుకుంటూ తప్పకుండా కారు గుర్తు ఓటేస్తా అని చెప్తున్నాను.
అంటే మూడు పార్టీల మధ్యలో పోటీ ఉందా అవబోతుందా? కాంగ్రెస్ పార్టీని బీజేపీని ఏ విధంగా ఎదుర్కొనబోతున్నారు?
నాకైతే ఏ పార్టీతో పోటీ లేదనిపిస్తుంది. మేము అఖండ విజయం సాధిస్తామని పూర్తిగా నమ్మకం ఉంది. ఎందుకంటే 3 సార్లు గెలవడం అనేది అంత ఆషామాషి విషయం కాదు. అటువంటిది గోపీనాథ్ గారు 3 సార్లు గెలిచిండ్రు. ఆయన దురదృష్టవశాత్తు ఆయన చనిపోవడం మూలాన ఇవాళ వాళ్ళ భార్య సునీత గారు నిలబడుతున్నారు. సో తప్పకుండా ఆయన చేసిన కృషి, మా పార్టీ ఏ విధంగా అభివృద్ధి చేసింది, మళ్ళీ అదే చెప్తున్నాను. ఇవాళ IT sector తీసుకున్నా ఇవాళ ఎన్ని వేల మందికి, లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించిండ్రు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసిండ్రు అనేది ప్రజలు పూర్తిగా ఇవాళ ప్రతి ఇంటికి పోయినా ఇవాళ మా పిల్లలు ఇవాళ IT ఉద్యోగం చేస్తుండ్రు అనే విధంగా చెప్తుండ్రు. అంటే ఉద్యోగ కల్పన విషయంలోనే కానీ ఇవాళ మన పర్ క్యాపిటా ఇన్కమ్ లో కూడా ప్రతి ఒక్క రాష్ట్రాన్ని అధిగమించి 3,27,000 పర్ క్యాపిటా ఇన్కమ్ కి కూడా తెలంగాణ చేరుకుంది అంటే దానికి ముఖ్య కారణం అప్పుడు కేసీఆర్ గారు చేసిన కృషి. కాబట్టి తప్పకుండా ఇలా మా జీవన ప్రమాణాలు పెరిగాయి, మాకు ఒక నిమిషం కరెంటు పోదు, మేము నీళ్ళ గురించి బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదు, మా పిల్లలకు ఉద్యోగం కావాలంటే ఇమీడియట్లీ దొరుకుతుంది అనే విధంగా చేసిన కేసీఆర్ గారిని గుర్తు చేసుకుంటుండ్రు. అదేవిధంగా హ్యాట్రిక్ కొట్టిన గోపీనాథ్ గారిని గుర్తు చేసుకొని ఆయన పూర్వం ఏ విధంగా అభివృద్ధి చేసిండ్రు, ప్రజలకు ఎట్లా అందుబాటులో ఉన్నారు, ఇవన్నీ గుర్తు చేసుకొని తప్పకుండా వాళ్ళనే గెలిపిస్తామని చెప్తున్నాను.
నిన్న రోడ్ షోలో సీఎం రేవంత్ రెడ్డి గారు కేటీఆర్ను ఉద్దేశించి కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఎట్లా చూస్తారు సార్? అధికారంలో వాళ్ళు ఉన్నప్పటికీ కేటీఆర్ గారిని ఉద్దేశించి వ్యాఖ్యలు?
ఇప్పుడు విపక్షాలు ప్రతిపక్షాలు ఒకరిపైన ఒకరు నిందలేసుకుంటారు. జసేపు అది పక్కన పెడితే ఇప్పుడు హైదరాబాద్కి ఎవరు ఏం చేసిండ్రు అని మనం ఇట్లా పాయింట్లు ఒక టేబుల్ ప్రకారంగా రాసుకుంటూ పోదాం. కాంగ్రెస్ ఏం చేసింది, బీఆర్ఎస్ ఏం చేసింది, తెలంగాణ వచ్చిన సంధి అని రాసుకుంటూ పోతే మనకే అర్థమవుతుంది కదా. మనం ఇలా ఒకరిని రేవంత్ రెడ్డి గారు కేటీఆర్ గారిని తిట్టిండ్రు లేకపోతే బీజేపీ వాళ్ళు తిట్టిండ్రు అనేది జరసేపు పక్కకు పెడితే, బీజేపీ మన రాష్ట్రానికి ఏమిచ్చింది, కాంగ్రెస్ ఇప్పుడు ప్రభుత్వంలో వచ్చినాక హైదరాబాద్కి ఏం చేసింది, ఇవి మనం బేరీ చేసుకుంటే ప్రజలకు అర్థమైపోతుంది. ఇప్పుడు ఎవరెవరిని తిట్టినా ఎవరెవరిని ఏమన్నా కానీ ఇప్పుడు మేము ఒక మాట చెప్తున్నాం, మేము నీ కరెంటు కష్టాలు తీర్చిన ఘనత మా బీఆర్ఎస్ది అని మేము చెప్తున్నాం. ఇలా ఎవరినన్నా దాన్ని కాదు అనమనండి, మేము నీటి కష్టాలు తీర్చిన ఘనత మా ప్రభుత్వాన్ని అని చెప్తున్నాం. ఒక్కసారి కాదు అని చెప్పమనండి, అంటే మాకు చెప్పుకోవడానికి అన్ని కళ్ళకు కనిపించేటట్టు ఉన్నాయి. అట్లనే కాంగ్రెస్ వాళ్ళు ఏదైనా మేము చేసినాం ఇది అని ఒకటి చెప్పమనండి.
హైదరాబాద్లో స్థానాలన్నీ బీఆర్ఎస్ ఉన్నాయి. మరి ఇప్పుడు బీఆర్ఎస్ బాకీ కార్డులను పట్టుకుని ప్రజల్లోకి వెళ్తుంది. కాంగ్రెస్ పార్టీ ఏమో 6 గ్యారెంటీల్లో కొన్ని చేసినాం ఇంకొన్ని చేస్తామని ప్రజల్లోకి వెళ్తున్నారు. మరి ప్రజలు మళ్ళీ మరోసారి కారుని కోరుకుంటున్నారా?
మీడియా మిత్రులు మీకు కూడా పూర్తి అవగాహన ఉంటుంది. 6 గ్యారంటీలలో ఒక ఏమేమి ఇచ్చిండ్రో మీరే చెప్పాలి ఒకసారి. ఎందుకు చెప్తున్నా అంటే, బస్సు ఫ్రీ బస్సు ఉచితంగా మహిళలకు ఇచ్చిండ్రు, ఓ చేతోడు వాళ్ళకి ఇచ్చినట్టే ఇచ్చి వాళ్ళ భర్తలకు కానీ కొడుకులకు కానీ వాళ్ళకి ఛార్జీలు పెంచడం జరిగింది. సరే, మరి ఏది మీరు ఇచ్చిండ్రు? ఇవాళ 2500 మహిళలకు ఇస్తా అన్నారు, ఇచ్చిండ్రా? పెన్షన్ పెంచుతా అన్నారు, పెన్షన్ రా? ఇట్లా చెప్పుకుంటూ పోతే మీరు ఇచ్చిన హామీలు కానీ గ్యారంటీలు కానీ మేము బాకీ కార్డే రిలీజ్ చేసినాం. ఇవాళ మీరు 2 ఏళ్ల నుంచి మీరు ఇవ్వాల్సింది ఎంత బాకీ పడ్డారు, మా మహిళా మనులకు ఎంత బాకీ పడ్డారు, మా కాలేజ్ పోయే అమ్మాయిలకు స్కూటీలు ఇస్తా అన్నారు, వాళ్ళకి ఏం బాకీ పడ్డారు అని మేము గణాంకాలతో సహా విడుదల చేయడం జరిగింది.
ఏం చెప్తారు సార్, ప్రత్యర్థి ఎవరని భావిస్తారు? మరి మెజార్టీ ఎంత వచ్చే అవకాశం?
నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మాకు ప్రత్యర్థి లేడండి. మేము 100% అఖండ విజయం సాధించబోతున్నాం. ఎందుకు చెప్తున్నా అంటే, మళ్ళీ మీరు ఒక పేపర్ మీద మనం రాసుకుంటే ఇవాళ ఏ ఓటర్ అయినా కానీ ఇవాళ పేపర్ తీసి బీఆర్ఎస్ ఏం చేసింది, కాంగ్రెస్ ఏం చేసింది, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎట్లా ఉంది, అంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎట్లా ఉంది. ఉదాహరణ చెప్తా అండి, ఇవాళ మిడ్ నైట్ IT ఉద్యోగులు ఉద్యోగం చేసి మహిళలు ఇంటికి వస్తుంటే ఇవాళ వీధి రౌడీలు ఎక్కువై వాళ్ళని చిడాయించే పరిస్థితికి వచ్చింది. అప్పుడు she teams పెట్టి మా కేసీఆర్ గారు ఏ విధంగా చేసిండ్రో మీ అందరికీ తెలుసు. అంటే ఒక చిన్న ఉదాహరణ మాత్రమే. ఎక్కడికో ఇట్లనే మేము ప్రచారంలోకి వెళ్ళినప్పుడు ఒక మహిళా ఉద్యోగి ఆమె బాధలు అలా చెప్పుకుంది. అంటే ఇట్లా చెప్పుకుంటూ పోతే రోడ్లన్నీ చూసుకుంటే ఏ విధంగా ఉన్నాయో మనం చూస్తున్నాం. గుంతలమయం, ఎక్కడ ఏ యాక్సిడెంట్ అవుతుంది, ఏ గుంతలో పడి ఎవరికి ఏమవుతుందో తెలియని పరిస్థితి. శాంతి భద్రతలు ఏ విధంగా ఉన్నాయో మీకు తెలిసినది. మేము మా కేసీఆర్ గారి ఆధ్వర్యంలో ప్రభుత్వం ఏ విధంగా ఉండే ఇప్పుడు ఏ విధంగా, నేను ప్రజలను ఒకటే కోరుకుంటున్నా, మీరు బేరీ చేసుకోండి, మీరు పెన్ను పేపర్ తీసుకొని ఒక్కొక్కటి రాసుకుంటే అర్థమైపోతుంది అనేసి నా.
చివరిగా ఉప ఎన్నికల ముందు ఈ ప్రధానంగా మూడు పార్టీలకు ఈ స్థానిక సంస్థ ఎన్నికల ముందు ప్రధానంగా ఈ మూడు పార్టీలకు ఈ ఉప ఎన్నిక సవాల్గా ఉండబోతుందా? ఈ ఉప ఎన్నిక గెలుపు
తప్పకుండా అండి. ఎందుకంటే ఇలా హైదరాబాద్ లో ఏం చేసిండ్రు, ఇలా ఊర్లలో ఏం చేసిండ్రు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నేను అడగదలుచుకున్నా, మీరు ఏం చేసిండ్రు అసలు? మీరు ఈ పలానా కార్యక్రమం మేము చేయగలిగినాం, సరే మేము కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టి, మీరు ఎస్ఎల్బిసి టన్నల్ కట్టి దాన్ని అది కూలిపోయింది, ఇంకా ఎన్నో ప్రాజెక్టులు చేస్తా అని శంకుస్థాపన పరిస్థితుల్లోనే ఇప్పుడు అవి అట్లనే ఉన్నాయి. మరి ఈ విధంగా ఉండడం మూలాన మీకు రూరల్లో కూడా ఏ విధంగా చేస్తారు? బీసీలను 42% ఇస్తామని చెప్పి మభ్యపెట్టి వాళ్ళకు ఇవాళ ఆ చట్ట రూపంలో కాకుండా ఉండిపోయిన పరిస్థితి ఇలా బీసీ రిజర్వేషన్ ఉంది. వాళ్ళు కూడా రగిలిపోతున్నారు. అంటే నువ్వు ప్రామిస్ చేసినావు, పార్లమెంట్లో దాన్ని పొందుపరిచి 9th షెడ్యూల్లో పెట్టి దాన్ని ఇవాళ చట్ట రూపంలో తీసుకురావాల్సి ఉంది. ఏదో మనం ఇచ్చేసినాం, ఒక మన తెలంగాణ అసెంబ్లీలో పెట్టి ఎక్కడైతే పెట్టకూడదో అక్కడ పెట్టినాం, పెట్టి ఒక ఆర్డినెన్స్ జారీ చేసి మనం ఒక జీవో తీసి ఇచ్చినాం, దానికి కోర్టులు కొట్టేసినాయి. సో ఇప్పుడు ఏ విధంగా దాన్ని ముందెళ్తారు? సో మీరు రేపు ప్రజలు అడిగినప్పుడు ఏం చెప్తారు దానికి? అదేవిధంగా అనేక కార్యక్రమాలు ఉన్నాయి, వాటి గురించి కూడా ఇవాళ వాళ్ళు ఊర్లలో తిరగలేని పరిస్థితులు ఉన్నాయని నేను చెప్పుకుంటున్నాను.